హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. శుక్రవారం శుభోదయం అందరికీ. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. టైం వచ్చేసి 7:10 అయిందండి. 7:10 అవుతుంది టైము. ఇంకా పూజ కంప్లీట్ అవ్వలేదు. దేవుడి దగ్గరికి అయితే నైవేద్యం చేసుకోవాలి. అమ్మవారి దగ్గరికి ప్రసాదంగా పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. పులిహోర చేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. ఆల్రెడీ రాత్రే వంట బల్ల, స్టవ్ అన్నీ క్లీన్గా నీట్గా కడిగేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా వచ్చేసి ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. అంటే నైవేద్యం ప్రసాదం తయారు చేసుకోవాలి.
ఇంకా ప్రసాదం తయారు చేసుకోవటానికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నా అండి. ముందుగా అయితే ఇక్కడ చింతపండు కావాలి కదా, చింతపండు రసము అప్పటికప్పుడే తీసి ప్రసాదం అయితే చేస్తా అండి. ఎప్పుడైనా నేను అప్పటికప్పుడే ఉడికిస్తాను. మనం మామూలుగా ఇంట్లోకి వాడుకోవడానికైతే స్టోర్ చేసుకుని అక్కడ పెట్టుకోవచ్చు, కానీ దేవుడి దగ్గరికి ప్రసాదం కోసం అయితే మాత్రం నేను అప్పటికప్పుడే ఉడికించుకొని, ఒకవేళ స్టోర్ చేసుకున్న పులుసు ఉన్నా కానీ నేనైతే అదైతే వాడనండి. అప్పటికప్పుడే దేవుడికి ప్రసాదం కోసం ఉడికించుకుంటాను. చింతపండుని ఉడకబెట్టుకొని పులుసు తయారు చేసుకొని అప్పటికప్పుడే చేస్తానండి. అందుకోసం చింతపండునైతే నానబెట్టుకోవడం కోసం తీస్తున్నాను ఇక్కడ. దీన్నైతే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఈలోపైతే మా వారు బయట నుంచి ఏంటి పంచదార, టీ పొడి అవి అయిపోయాయి అని చెప్పాను, అవి తీసుకొచ్చారు. వాకింగ్కి వెళ్ళారండి ఆల్రెడీ. వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడే పాలు తీసుకొచ్చారు. మళ్ళీ ఏదో ఫోన్ వచ్చినట్లుంది, బయటికి వెళ్ళారు. వస్తూ వస్తూ ఇంకా నేను కొంచెమే ఉన్నాయి టీ పొడి పంచదార అని చెప్పానని చెప్పేసి అవి కూడా పట్టుకొచ్చేసారు. ఇక్కడ నేనైతే చింతపండు కడుగుతున్నాను. చింతపండు నానాలంటే మనం కొంచెం వేడి నీళ్ళు పెట్టుకున్నాం అనుకోండి తొందరగా నానిపోయిద్దండి. నేను అప్పటికప్పుడే చేయాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ కాస్త వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళతో చింతపండు నానబెట్టుకుంటాను. అప్పుడు తొందరగా అయిపోతుంది, నానిపోతుంది, తొందరగా రసం తీసుకోవచ్చు. అందుకే ఇక్కడ నేను క్యాన్లో వాటర్ కోసం అని చెప్పి వెళ్తున్నాను. క్యాన్లో వాటర్ పట్టుకొచ్చేసి కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టాను, స్టవ్ మీద పెట్టేసుకున్నాను నీళ్ళు వేడి చేద్దామని చెప్పి. ఇంకా ఈ నీళ్ళు వేడయ్యేలోపు ఇంకా మిగతా పనులు చూసుకోవాలండి నేను. ఇంకా బియ్యం కూడా కడగలేదు. బియ్యం పులిహోరకు అప్పటికప్పుడే కడిగి పెడతాం కదా, నేనైతే అలాగే పెడతానండి. నానబెడితే అన్నం మెత్తగా అయిపోతుంది కదా అని చెప్పి పులిహోర చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ అప్పటికప్పుడే నానబెట్టి అప్పటికప్పుడే కడిగేసి పెట్టేస్తాను. బియ్యం పోసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ బియ్యం కూడా పోసుకొచ్చేసి ఇక్కడైతే కడుగుతున్నా అండి. బియ్యం ఎప్పుడైనా కానీ 2 సార్లు ట్యాప్ నీళ్ళతో కడుగుతాను. ఒకసారి అయితేనేమో మినరల్ వాటర్ పోసుకుని కడిగేస్తానండి. ఎందుకంటే అచ్చంగా మినరల్ వాటర్తోనే కడుక్కోవాలి అని అంటే చాలా ఎక్కువ వాటర్ పడతాయి కదా, అందుకే బోర్ వాటర్తో కడుగుతాను ఒక 2 సార్లు. కడిగిన తర్వాత లాస్ట్ టైము కొన్ని మినరల్ వాటర్ పోసేసి కడిగేస్తానండి. ఇక్కడ కొన్ని మినరల్ వాటర్ అయితే తెచ్చిపోసాను కడగటం కోసం. మళ్ళీ ఇంకా అన్నంలో నీళ్ళు పోసుకోవడం కోసం అని చెప్పేసి ఆ వాటర్ can ఇప్పుడు దేవుడి దగ్గరికి కొత్త క్యాన్ అంటే నిండుగా ఉన్న క్యాన్లో నీళ్ళే వాడుతున్నా అండి. అందుకే అక్కడి నుంచి తీసుకొస్తున్నాను. ఆల్రెడీ వాడిన నీళ్ళు అయితే పెట్టట్లేదు. అందుకే ఊరికే అక్కడికి వెళ్ళేసి క్యాన్లో నీళ్ళు అయితే తీసుకొస్తున్నాను. ఇక్కడ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తుందా అనుకుంటారని చెప్తున్నాను. మినరల్ వాటర్ క్యాన్లు 2 క్యాన్లు ఉంటే ఒక can open చేయలేదండి. ఆ ఓపెన్ చేయని క్యాను ఇప్పుడు దేవుడి దగ్గరికి వాడటం కోసమని ఓపెన్ చేసి వాడుతున్నాను. ఇంకా అన్నం కూడా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. అన్నం కూడా వంపే పని లేకుండానే పెట్టాను. పులిహోరకి యాక్చువల్గా అందరూ వంపుతారులే కానీ బియ్యం వంపకపోయినా కానీ బాగుంటుందండి, అన్నం బాగుంటుంది. అందుకే వంపడానికి ఏం పెట్టలేదు, మామూలుగానే పెట్టాను. ఇక్కడ ఆల్రెడీ వేడి నీళ్ళు పోసుకొని పెట్టానండి చింతపండులో, అందుకే బాగా కాలిపోతుంది. ఇక దీనిలో చన్నీళ్ళు పోసుకుంటే తప్ప దాన్ని రసాన్ని పిసకలేము, చేతులతో పిసికేసేయాలి కదండి రసాన్ని. ఇంకా బాగా కాలుతుందని చెప్పేసి ఇలా అయితే కుదరదు, ఇంకో పెద్ద గిన్నెలో పోసుకుని కొంచెం చన్నీళ్ళు పోస్తేనే పిసకడానికి వీలు పడుతుందని చెప్పేసి నేనైతే గిన్నె కూడా షిఫ్ట్ చేసేసాను. ఇది చిన్నగా ఉంది మరీ గిన్నె అని చెప్పి కొంచెం పెద్ద గిన్నె కోసం వెతుకుతున్నాను. ఇక్కడ ఏదైనా ముట్టుకుంటే అండి ముందు ఫస్ట్ చేతులు కడుక్కోవాలి నేను, ఎందుకంటే పాలు అవి ఇవి ముట్టుకుంటే మళ్ళీ చింతపండు కదండి, పాలు ఏమన్నా ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి నాకు భయం. అందుకే ముందు ఏది ముట్టుకున్నా సరే ఫస్ట్ మళ్ళీ టక్కన చేతులు కడిగేస్తుంటాను. సింకు పక్కనే ఉంది కాబట్టి ఊరికూరికే కడుగుతూనే ఉంటాను. ఇక్కడైతే చింతపండు రసం అంతటా పడుతుందని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళి అటు పక్కన పెట్టుకొని చింతపండు రసం అయితే తీస్తున్నా అండి. ఇదైతే కాస్త టైమే పట్టింది, ఎందుకంటే బాగా వేడిగా ఉంది. నీళ్ళు కొంచెం వేడి నీళ్ళు పోసేసరికి చెయ్యి పెట్టడానికి, అందులో ఒకటి నా చెయ్యి కారం కానీ వేడి కానీ పట్టనీయవండి, బాగా మండిపోతుంటాయి. అందుకే టైం తీసుకుంది చింతపండు రసం తీయటానికి అయితే టైం పట్టింది నాకు. ఈ చింతపండు రసాన్ని కూడా వేరే గిన్నెలోకి మార్చుకొని అదైతే కాగబెట్టుకోవాలండి. స్టీల్ గిన్నెల్లో అయితే చింతపండు రసం మాడిపోతుంది కదా, అందుకే నేనైతే అల్యూమినియం గిన్నెలోనే కాగబెట్టేశానండి. అంటే కాగబెట్టగానే ఉంచను, ఎక్కువసేపు అయితే ఉంచనండి, వెంటనే తీసి గాజు బాటిల్లో పోసుకుంటాను. అందుకే నేను అల్యూమినియం గిన్నెలోనే పోసి కాగబెడుతున్నాను. ఎందుకంటే ఈ అల్యూమినియం గిన్నెలు మందంగా ఉంటాయి కాబట్టి చింతపండు అడుగంటదండి, తొందరగా అడుగంటదు, మంచిగా చక్కగా కాగిపోతుంది. ఎక్కువసేపు ఉడకాలి కదా చింతపండు రసం, అందుకే ఈ గిన్నెలోనే కాగబెడుతున్నాను నేను. ఇలా కాగబెట్టుకునేటప్పుడు దీనిలో అయితే సాల్ట్ వేస్తున్నా అండి.
ముందుగా అయితే సాల్ట్, చింతపండులో ఎక్కువ సాల్ట్ పడుతుంది కదా, సాల్ట్ వేసుకుని ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కాస్త పసుపు, కాస్త కరివేపాకు, కొంచెం ఆయిల్ ఇవన్నీ అయితే వేసుకుంటా అండి. ఎప్పుడైనా కానీ చింతపండు రసం కాగబెట్టుకునేటప్పుడు ఇవన్నీ వేసుకుని కాగబెట్టుకున్నామనుకుంటే మనం స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకైనా చింతపండు రసం అలాగే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కొంచెం కూడా ఖరాబ్ కాదు. నేను ఎప్పుడైనా కానీ మా పాప ఇంటర్మీడియట్ అయిపోయేంత వరకు కూడా నాకు ఎప్పుడూ కూడా స్టోర్ చేసుకొని పెట్టుకునేదాన్ని. ఇప్పుడు పాప ఎక్కువగా ఇక్కడ ఉండట్లేదు కాబట్టి ఎక్కువగా నేను చింతపండు రసం అయితే స్టోర్ చేయట్లేదు. ఎప్పటికప్పుడే అవసరమైనప్పుడు ఎప్పటికప్పుడు దేవుళ్ళ దగ్గరికి వాడటం కోసమే కాబట్టి ఎప్పటికప్పుడే ఉడికించుకుంటున్నా అండి. ఇంకెక్కడైతే కరివేపాకు తెచ్చుకొని కడుక్కుంటున్నాను దీనిలో కరివేపాకు వేయటం కోసం అని చెప్పి. ఇది రసం ఉడకబెట్టేటప్పుడు కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా. నేనైతే ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను. ఇంకా ఫ్రెష్ కరివేపాకు ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి. నా దగ్గర ఇంకా ఫ్రెష్ కరివేపాకు లేదు, మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నదే ఉంది. ఈ మధ్యకాలంలో అమ్మ వాళ్ళ ఇంటికి ఏం వెళ్ళట్లేదు, అందుకే అక్కడ తీసుకొచ్చుకోవట్లేదు కరివేపాకు. లేదంటే ఊరు వెళ్తే మాత్రం తప్పనిసరిగా తీసుకొస్తాను కరివేపాకు. అలాగే చుట్టుపక్కల అందరికి కూడా ఇస్తానండి. ఎక్కువ ఎక్కువగా తీసుకొస్తాను కరివేపాకు. తీసుకొచ్చినప్పుడు అందరికీ ఇస్తూనే ఉంటాను. ఇక్కడ చింతపండు రసం ఒక పక్క, ఒక పక్కేమో అన్నం పెట్టేశాను. రెండు అవుతున్నాయండి. ఇంకా అవే ఉడుకుతాయని చెప్పేసి ఇక్కడ దేవుడి మందిరాన్ని క్లీన్ చేసుకుందామని చెప్పి వచ్చాను. ఇక్కడ దేవుడి నిన్న పూజ చేశాను కదా, అవి ఇంకా తీయలేదు. ఈ పువ్వులు ఇవన్నీ తీసుకొని ఇదంతా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి కదండి. ఈ పువ్వులన్నీ తీస్తున్నాను. ఇక్కడ చేమంతి పువ్వులు మా వారు తీసుకొచ్చి కూడా ఒక 5-6 రోజులు అయిపోయిందండి. ఇంకా ఫ్రెష్గానే ఉన్నవి. రోజు అవే వాడుతున్నాను. ఇంకా కిందకెళ్ళి పూలు కూడా తెచ్చుకోకుండా అవే వాడుతున్నాను. ఒక్కో రోజేమో ఇంకా కొన్ని కిందకెళ్ళి కొన్ని తీసుకొచ్చి వాటికి తోడుగా ఈ చేమంతులు కూడా పెడుతుంటాను. ఇంక ఇవన్నీ తీసి సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలండి. చాలా టైం పడుతుంది ఈ సామాన్లు క్లీన్ చేసుకోవటానికి కూడా. దేవుడి ఫోటోలు అయితే మొన్ననే తుడిచిపెట్టుకున్నాను అండి. మొన్న బుధవారం రోజు తుడిచిపెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, చింతపండు రసం చాలా దగ్గరగా అవుతుంది. ఇంకా ఉడకాలి, ఇంకాసేపు ఉడకాలండి. ఇక్కడ ఈ కవర్ ఏంటో అని ఇందాక నుంచి అనుకుంటారేమో. మార్నింగ్ మేము టీ తాగేటప్పుడు కొంచెం మరమరాలు ఉంటేను టీలో వేసుకుని తాగామండి. మీలో ఎంతమందికి మరమరాలు తినే అలవాటు ఉందో నాకైతే తెలీదు, కానీ మాకైతే ఉందండి. మరమరాలు టీలో వేసుకుని తింటాం, చిన్నప్పుడు తినేవాళ్ళం కదా. అలాగే మొన్న మా పాపకి స్నాక్స్ చేయడం కోసం మరమరాలు తీసుకొస్తే కొంచెం మిగిలాయండి. ఇంకా కొంచెం ఏం చేద్దాంలే అని చెప్పేసి టీ తాగేటప్పుడు ఇంకా టీలో వేసుకుని తాగేసాము మేమిద్దరం. టీ తాగిన తర్వాతే స్నానం చేసి వచ్చి పూజ చేయడానికి రెడీ చేస్తున్నాను అండి నేను. ఇక్కడ ఈ దేవుడి సామాన్లన్నీ పక్కన పెట్టుకున్నాను. వీటిని కడగటం కోసం ఒక ప్లేట్లో అయితే సబీనా పౌడరు, విమ్ లిక్విడ్ అయితే వేసుకున్నా అండి.
ఇక్కడ చింతపండు రసం ఇందాక రసం పిండిన తర్వాత తొక్కు ఉంటుంది కదండి చింతపండుది, అదైతే పక్కన పెట్టుంచాను. మనకు ఇత్తడి సామాన్లు ఏవైనా కానీ చింతపండుతో రుద్దితే తెల్లగా అవుతాయి కదండి. అందుకే ఒకసారి ఇవి కూడా దేవుడి సామాన్లు ఎలాగో రుద్దుతున్నామో అందులో ఒకటి నేను వేరే వాటి కోసం కాదు కదా, దేవుడి దగ్గర పులిహోర కోసమే కదా నానబెట్టింది చింతపండు అని చెప్పి దాన్ని పక్కన ఉంచాను. ముందుగా అయితే వీటిని సబీనాను విమ్ లిక్విడ్ తోటి జిడ్డు పోయేంత వరకు, ఆ జిడ్డు మసి అనేది పోయేంత వరకు అయితే దాంతో రుద్ది తర్వాత ఈ చింతపండుతోనైతే రుద్దుతున్నా అండి. చింతపండుతో రుద్దితే మంచి షైనింగ్ అయితే వస్తాయండి. ఇత్తడి కుందులు కదా ఇవి, మంచి షైనింగ్ వస్తాయి. అందుకే ఇప్పుడు టైంకి చింతపండు ఉంది కదా అని చెప్పేసి రుద్దుదామని చెప్పి రుద్దుతున్నాను. ఎంతో షైనింగ్ వస్తాయండి, బాగుంటుంది. నాకైతే చాలా తేడా తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇలా రుద్దుతున్నాను. మా వారిని వీడియో తీయమంటే ఇక్కడ సింకు కనిపిస్తుంది కదా అని అంటున్నారు. సింకు కనిపిస్తే ఏమవుతుందండి, సింకుని నేను లిక్విడ్స్ వేసి రుద్దాను ఆల్రెడీ, బ్లీచింగ్ వేసి కడుక్కుంటాను రోజు. ఇక్కడ చూసారా ఎంత షైనింగ్ వచ్చిందో, నీట్గా క్లీన్ అవుతాయండి దీంతో. అంటే జిడ్డు పోయేంత వరకు అయితే మనం ఏదన్నా పౌడర్ వేసుకొని రుద్దుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ అన్నం రెడీ అయిపోయిందండి. అన్నం అయితే ఒక వెడల్పాటి బేషన్లో వేసుకొని కొంచెం అన్నం అయినా కానీ వెడల్పు దాంట్లో వేసాను, ఎందుకంటే తొందరగా చల్లగా అవుతుంది కదా. పులిహోరకి చల్లగా అవ్వకుండా పులుసు కలిపామంటే మెత్త మెత్తగా అయిపోతుందండి. అందుకే చల్లగా కావటం కోసం ఈ బేషన్లో వేసాను. తర్వాత ఈ చింతపండు రసాన్ని కూడా చల్లగా కావటం కోసం ఇక్కడ పెట్టాను. ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్లో పసుపు వేసుకుని పసుపుని అన్నానికైతే పట్టించండి. ముందు ఆయిల్లో పసుపు వేసి వేడి చేస్తాను. వేడి చేసిన తర్వాతే అన్నానికైతే పట్టిస్తాను. తర్వాత ఇంకా చింతపండు రసం కలుపుతున్నానండి. ఇక్కడ పని చేసుకునేటప్పుడు కొంచెం మన శారీ కొంచెం పక్కకు అటు ఇటుగా పోయినప్పుడు ఏమనుకోవద్దండి, ఎందుకంటే మనం పనిలో ఉన్నప్పుడు అవన్నీ చూసుకోవడానికి వీలు పడదు కదా. ఇక్కడైతే చింతపండు రసం అయితే కలుపుతున్నా అండి. ఇంకా దీనిలో కొంచెం సాల్ట్ పడుతుందేమో అనిపించింది నాకు, ఎందుకంటే మనం ఇప్పుడు టేస్ట్ చూడకూడదు కదండి, దేవుడి దగ్గరికి కదా చేసేది, అందుకని చెప్పి టేస్ట్ చూడకూడదు కాబట్టి కొంచెం సాల్ట్ పడుతుందేమో అనిపించేసి కొంచెం సాల్ట్ అయితే అన్నంలో వేసి కలుపుతున్నాను. ఇంకా ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని ఇంకా పోపు అయితే చేసుకోవాలండి దీనికి పులిహోరకి. నేను పోపులో అయితే పల్లీలు, మిరియాలు, మెంతి పొడి కూడా కొంచెం వేస్తానండి. ఎప్పుడైనా కానీ పులిహోరకి మెంతి పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ప్రతిసారి అలాగే వేస్తుంటాను.
ఇంక ఇక్కడ ఇవన్నీ తీసేస్తున్నా అండి. చింతపండు రసంది పోపు వేసుకోవడానికి ఆ బౌల్ అన్నీ తీస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పోపు వేసుకొని తీసుకొచ్చేసానండి. చూసారు కదా, కొంచెం పల్లీలు ఎక్కువగా, ఎండుమిర్చి. మా వారికి పులిహోర చేస్తే ముందు అందులో ఎండుమిర్చి ఉండాలండి. ఇప్పుడు ఎలాగో దేవుడి దగ్గరికి ప్రసాదంగా చేస్తున్నాను కదా, టిఫిన్ కూడా ఏం చేయలేదు ఇంట్లో, ఇంకా పులిహోరే తినొచ్చు అని చెప్పేసి పులిహోర చేశాను. ఈ తాలింపునైతే దీనిలో వేసుకుంటున్నా అండి. ఈ తాలింపుని దీనిలో వేసుకుని చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి. వెంటనే కలిపేసుకోవాలి, చల్లగా అవ్వకముందే తొందరగా కలిపేసుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా మంచిగా రైస్కి అయితే పడుతుంది. మా చిన్నప్పుడైతే మా నాయనమ్మ, మా అమ్మ పులిహోరకి అన్నీ రెడీ చేసేసి పోపు తీసుకొచ్చి వేసేయంగానే మా నాయనమ్మ ఏం చేసేదంటే అన్నం మొత్తాన్ని పోపు మీద కవర్ చేసేసేదండి. ఎందుకంటే ఆ స్మెల్ అంతా బయటికి పోకుండా అన్నంతో కప్పేసేది, ఇంకా వెంటనే కలిపేసేది. అలా అవన్నీ నాకైతే గుర్తొస్తుంటాయి. ఇట్లా పులిహోర చేసినప్పుడు మా నాయనమ్మ, మా అమ్మ అందరూ గుర్తొస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పద్ధతి అవన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. ఇక్కడైతే పులిహోర అయితే రెడీ అయిపోయింది, కలిపేసాను ఆల్రెడీ. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇది పట్టించిన పసుపు అండి వాడేది, అందుకే కలర్ఫుల్గా కనిపిస్తుంది. మా వారు చూడగానే కొంచెం పసుపు ఏమైనా ఎక్కువైందా అని అడిగారు. కానీ పసుపు ఎక్కువ కావటం కాదండి, అది కొంచెమే వేసినా కానీ మనకు పచ్చగా కనిపిస్తుంది. అది మనం మిల్లో స్వచ్ఛంగా పట్టించుకున్న పసుపు కాబట్టి అలా కనిపిస్తుందండి. ఇంక ఇప్పుడైతే ముందుగా దేవుడికి అమ్మవారి దగ్గరికి అయితే నైవేద్యానికి ఒక బౌల్లోకి తీస్తున్నా అండి. పులిహోర తీసి పక్కన పెట్టుకున్నానంటే ఇంకా మా వారు తినేసి వెళ్ళిపోతారు కదా అని చెప్పి ముందుగా అయితే అమ్మవారికి తీస్తున్నాను. మా వారికి ఆల్రెడీ ఫోన్ వచ్చింది, వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారని చెప్పి ముందుగా అమ్మవారికి అయితే తీసి పక్కన పెట్టుకొని నేను పూజ చేసుకుంటూ ఉంటే ఆయన తినేస్తారు కదా అని చెప్పేసి ఈ బౌల్లోకి తీసుకుంటున్నాను. పల్లీలు, పోపు గింజలు ఎక్కువగా వేసుకుంటా అండి పులిహోరలో ఎప్పుడైనా కానీ. పులిహోర మాత్రం బాగా చేస్తాను. ఇవి పక్కన పెట్టేసుకుని వెళ్ళి గుమ్మానికైతే పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. శుక్రవారం కదా ఈరోజు, అందుకే పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. ఇంకా పూజ దగ్గర అయితే కూర్చున్నానండి. పూజ సామాన్లు అన్నీ చూసారు కదా, ఇక్కడ కడిగి పక్కన పెట్టుకున్నాను కదా ఇవి. తర్వాత ఒక బౌల్లో, చిన్న బౌల్లో పచ్చిపాలండి. ఇందాక మా వారు పాలు తీసుకొచ్చారు కదా, ఫస్ట్ ప్యాకెట్ ఇప్పగానే ఈ గిన్నెలోకి తీసుకున్నాను. అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెడదామని చెప్పి పాలు తీసుకున్నాను. అలాగే ఇదేమో పులిహోర, ఇందాక చూసారు కదా ఆ పులిహోర. ఇంకా ఇక్కడైతే పువ్వులు కూడా కోసుకొచ్చుకున్నా అండి. బయటకు వెళ్ళేసి కిందకి వెళ్ళేసి పువ్వులు తెచ్చుకున్నాను. 100 వరహాల పువ్వులు, గరుడవర్ధన పువ్వులు తెచ్చుకున్నానండి. ఇవేమో ఇంట్లో ఉన్న చేమంతి పువ్వులు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
చూశారు కదా, ఇవన్నీ రుద్దుకొని పక్కన పెట్టుకున్న సామాన్లు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, ఎంత మెరుస్తుంది అనేది మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను మీకు. పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇదిగో ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చేసుకున్న తర్వాత మందిరం అయితే ఇలాగా ఉంది. ఈ మా మందిరం చిన్నగా ఉంది కదండి, ఇంకా ఈ పులిహోరది ప్రసాదాన్ని గిన్నె కూడా లోపల పెట్టడానికి వీలు పడట్లేదని కింద పెట్టాను. కాకపోతే పాలొకటి లోపల పెట్టేశానండి. ఇంకా వీలు పడనప్పుడు ఏం చేస్తాము, తప్పదు కదా, అందుకే కింద పెట్టేశాను. బౌలు, చిన్న బౌలు పాల గిన్నె మాత్రమే లోపల పెట్టాను. తర్వాత ఇక్కడ కూడా ఈ పెద్ద ఫోటోల దగ్గర కూడా పువ్వులతో అలంకరించుకొని అగరబత్తీలు అయితే వెలిగించుకుంటానండి. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెడతాను. శుక్రవారం శనివారం 2 రోజులు మాత్రం తప్పనిసరిగా దీపం వెలిగిస్తాను తులసమ్మ దగ్గర. ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ప్రసాదం కొంచెము, తర్వాత పులిహోర పెట్టుకుని ఇక్కడైతే టిఫిన్ చేయడానికైతే కూర్చున్నానండి. ఇంకింతేనండి ఈ పూట వరకు. బాయ్ అండి.